మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ అవతార్ యాదవ్. ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జరిగిన ఫస్ట్ టైం అనేది విశాఖలో అండర్ ఫ్లడ్లైట్స్ మ్యాచ్ అయితే మాత్రం చాలా ఘనంగా జరిగాయి. ఈరోజు ఫైనల్ అయితే మాత్రం గాజువాక టీం, పరవాడ టీం రెండు హోరాహోరుగా పోరాడాయి. ఏదైతే ఆ విన్నింగ్ అయితే మాత్రం పరవాడ గెలిచింది. ఆ రన్నింగ్ టీం గాజువాక అంత ఉంది. వాళ్ళు ఈ మ్యాచ్ల్లో ఎటువంటి అనుభవాలు పొందారు, అసలు ఎటువంటి ఈ మ్యాచ్కి అంటే జర్నలిస్టులు అనే వాళ్ళు చాలా మ్యాచ్లు ఆడారు, ఫస్ట్ టైం ఫ్లడ్ లైట్స్లో ఆడారు. ఆ అనుభవాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండర్ ఫ్లడ్ లైట్స్లో ఫస్ట్ టైం ఆడారు, ఫైనల్స్కి వచ్చారు. ఈరోజు ఫైనల్స్లో మాత్రం కొంచెం అసంతృప్తి అయితే పొందారు. కానీ ఈ ఫ్లడ్ లైట్స్లో ఆడడం ఎలా ఉంది మీకు?
A P U W J Andhra Pradesh Union of Working Journalist ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం చాలా చూ చూడచక్కగా కనుల పండగగా నిర్వహించారు. ఆర్గనైజింగ్ కమిటీ తరపున ఆర్గనైజింగ్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విలేకరులకి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంటే మీరు చాలాసార్లు మ్యాచ్లు ఆడారు, డే టైమ్స్ ఆడారు. డే ఫ్లడ్ లైట్స్లో ఎలా ఉంది మ్యాచ్? అసలు ఆ మ్యాచ్ ఆడడం అనుభవం ఎలా ఉంది?
అదే నేను చెప్తున్నాను, ఆర్గనైజింగ్ టీం ఏదైతే ఉందో ఇది సామాన్యంగా జరిగేది కాదు. చాలా ఖర్చుతో వేలాది రూపాయలు ఖర్చు పెడితేనే కానీ ఇంత చక్కని కార్యక్రమం చేసే ఇదేం లేదు. కాకపోతే ఇంత ఖర్చుతో ఇంత చక్కగా చేయడం ఆర్గనైజింగ్ కమిటీకి నేను చాలా గాజువాక టీం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఫైనల్ అయితే ఆడారు, ఫైనల్లో మీకు చిన్న డిసప్పాయింట్ జరిగింది. అయినా ఈరోజు అనుభవం ఎలా ఉంది?
డిసప్పాయింట్ అనేది ఏం లేదు, అందరూ విలేకరులే, వాళ్ళు కలిసిన విలేకరులే, మేము కలిసిన విలేకరులే. కాకపోతే అందరం కూడా సోదరభావంతో ఉన్నాం, అందరం కూడా ఒకే తాట మీద నించొని వెళ్ళే ప్రక్రియలోనే పాల్గొంటాం.
మరికొంతమంది ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి, అసలు ఏదైతే ఫైనల్ వరకు మీరు వస్తారనుకున్నారా? వచ్చిన తర్వాత మ్యాచ్లో ఈరోజు చూశారు కదా మ్యాచ్ పరిస్థితి, దాని గురించి ఏం చెప్తారు?
అంటే యాక్చువల్గా ఈ మ్యాచ్ అయితే మాత్రం మేమైతే మా ఫస్ట్ నుంచి కూడా మా టీము రవి క్యాప్టెన్షిప్లోని కుర్రోళ్ళందరూ కూడా ఒక జర్నలిస్ట్గా కాకుండా ఒక స్పోర్ట్స్ స్పిరిట్ తోటి చాలా చక్కగా రవి క్యాప్టెన్ చాలా బాగా నిర్వహించాడు. మేము ఫైనల్ వరకు వచ్చాము, కప్పు కూడా మేము కొడతామని చాలా ఆశ పెట్టుకుని వచ్చాము. అయితే మొత్తం కూడా మా టీం అంతా కూడా చక్కగా ఆడారు. కాకపోతే ఒక లాస్ట్లోని చిన్న డిసప్పాయింట్ వల్ల మేము మ్యాచ్ ఓడిపోయాము. అయినా సరే మాకు బాధ లేదు. మేము ఫస్ట్ టైం ఈ ఫెడ్లైట్లో ఆడడం అన్నది నిజం చెప్పాలి, ఇంటర్నేషనల్లో ఇప్పటివరకు ఆడారు ప్లేయర్స్ అందరూ కూడా, క్రికెట్ జర్నలిస్టులు కూడా ఇప్పుడు వచ్చి మేము డేలో ఆడాం కానీ ఫెడ్లైట్లో ఆడలేదు. మేము ఆడడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
ఎస్, మనం విన్నింగ్ టీం దగ్గర అయితే వచ్చాము. విన్నింగ్ టీం అనుభవాలు మనం తెలుసుకుందాము. అసలు ఫ్లడ్ లైట్స్లో వాళ్ళు ఎటువంటి అనుభవాలు పొందారు, ఆ మ్యాచ్ని అయితే మాత్రం ఫైనల్ వరకు వచ్చి ఉత్కంఠ భరితంగా అయితే సాగింది. లాస్ట్ ఓవర్లో అంటే ఏదైతే పదిహేను రన్లు కొట్టవలసి ఉంది, పదిహేను రన్నులు కూడా సునాయాసంగా కొట్టి విన్నింగ్ దశగా పయనించారు. వాళ్ళు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏదైతే మీ టీం ఫస్ట్ టైం అంటే ఏపీయూ డబుల్ జే ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన అండర్ ఫ్లడ్ లైట్స్లో ఆడారు, ఎలా ఉంది అనుభవం?
చాలా చాలా అంటే ఎక్సైటింగ్గా ఉందండి. ఎందుకంటే ఫ్లడ్ లైట్లో ఇప్పుడు మేమైతే ఆడలేదు, కానీ ఇంత ఎక్సైటింగ్గా జరుగుతుంది మేమైతే అనుకోలేదు. మాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఈ ఇక్కడ ఆడడం కూడాను. అందులో మా మా టీం విజయం సాధించడం ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అసలు ఫైనల్ వరకు వస్తుంది అని మీరు మొదట్లో ఊహించారా?
ఫైనల్ ఫైనల్కి వస్తుందని మేమైతే ఊహించామండి. ఎందుకంటే మా టీము రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసే టీము, మేము చాలా కప్పులు కొట్టాం. ఇక్కడున్న టీముల ప్రకారం అయితే ఫైనల్ అంటే కప్పు వస్తుందని మేమైతే అనుకోలేదు, కానీ ఫైనల్ దాకా ఫైటింగ్ ఇస్తామని అయితే మేమైతే అనుకున్నామండి.
మీరు చెప్పండి, ఇప్పుడు అదే ఏదైతే మీరు ఏపీడబ్ల్యూజే ఎటువంటి ఏర్పాట్లు చేసింది, ఏర్పాట్లు పరంగానే ఇక్కడ మ్యాచ్లు సాగాయా, పర్ఫెక్ట్గా సాగి అనుకుంటున్నారా?
అలాగే ఏపీడబ్ల్యూజే నిజంగా ఈ జేపీఎల్ కప్ మాత్రం చాలా బాగా కండక్ట్ చేసింది. అందులో ఫ్లైట్ లైట్లో కండక్ట్ చేయడం అనేది నిజంగా అంటే నేనైతే ఎక్కడ ఇప్పుడు వచ్చి చూడలేదు, వినలేదు కూడా. అలాగే మా ఎయిర్పోర్ట్ల విషయంలో కూడా ఎక్కడ కూడా ఎవరికి కూడా ఏ టీంకి వచ్చిన టీంకి కూడా అన్ని విధాలుగా లోటుపాట్లు లేకుండా ప్రతి ఒక్కరికి మేనేజ్మెంట్ అందరూ కూడా మంచి మనకి అన్ని విధాలుగా సపోర్ట్ చేశారు. ప్రత్యేకంగా మా పరవా టీం నుండి మేనేజ్మెంట్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాం.
మిగతా ప్లేయర్స్ మనతో ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం. అసలు ఫైనల్గా ఇద్దరు బ్యాట్స్మెన్లు అయితే మాత్రం లాస్ట్ రెండు ఓవర్లకి ఇరవై ఎనిమిది రన్స్ కొట్టవలసి ఉంది. ఇరవై ఎనిమిది రన్స్ కూడా చాలా సునాయాసంగా కొట్టి మ్యాచ్ని అయితే గెలిపించారు. వాళ్ళు అడిగి తెలుసుకుందాం. అసలు లాస్ట్ రెండు ఓవర్లకి ఇరవై ఎనిమిది రన్స్ ఉన్నాయి, మీరు క్రీజ్లో ఉన్నారు, మీకు ఎలా అనిపించింది అప్పుడు?
అంటే స్టార్టింగ్ నుంచి వికెట్లు పడడంతో వికెట్ ఆపుతూ రన్స్ స్కోర్ చేద్దాం అనుకొని కొంచెం అంటే ల్యాగ్ అయితే అయింది. ఎప్పుడైతే నా కో పార్ట్నర్ రాధా వచ్చిన తర్వాత గేమ్ స్పీడప్ చేసాం. రెండు ఓవర్లకి ఇరవై ఎనిమిది అంటే కొంచెం టఫ్ ఫైట్ అయినప్పటికీ కొంచెం అంటే ప్రాక్టీస్ వల్ల లేదంటే పిచ్ ఫస్ట్ నుంచి నాలుగైదు గేమ్లు ఆడటం వల్ల పిచ్ కొంచెం అవగాహన రావడం వల్ల మ్యాచ్ కొంచెం ఈజీ అయిందని చెప్తాను.
అంటే లాస్ట్ ఓవర్ పదిహేను రన్లు కొట్టాలి అంటే మూడు రన్లు ఒక అంటే రెండు బాల్స్కి నాలుగు రన్స్ కొట్టాలి, మూడు రన్లు చేస్తారు last two last two balls ఉండగా. అప్పుడు ఎలా అనిపించింది మూడు రన్లు పరిగెట్టేటప్పుడు ఎలా అనిపించింది మీకు?
అంటే చెప్పలేమండి, ఆనందం చెప్పలేము. యాక్చువల్గా రెండు బాల్కి నాలుగు అంటే చాలా ఎక్కువ, అలాంటిది ఒక బాల్కి మూడు పరిగెట్ట నాలుగు కూడా పరిగెట్టేయాలన్నంత ఆనందం ఉంది. కానీ పరిగెడితే వికెట్ అయిపోతుందని బా భయం అనమాట. సో ఎట్లయినా ఆ బాల్ పరిగెట్టడం కన్నా ఆ పరిగెడుతుంటే మాలో మాకే ఈ మ్యాచ్ గెలిచేసామన్న ఆనందం అనమాట. మాకు వెనకాల నుంచి మా ప్లేయర్ సపోర్ట్ ఉంది, ఎక్సలెంట్. యాక్చువల్గా అంత బాగా ఆడుతున్నట్టు ఇక్కడ నుంచి ఆ సపోర్ట్ ఏదైతే ఉందో దానివల్ల మేము కొట్టామని చెప్తున్నాం.
మీరు చెప్పండి, అదే మీరు అంటే పార్ట్నర్గా ఈయనతో పాటు ఉన్నారు, ఇరవై ఎనిమిది రన్స్ కొట్టేలో మీది భాగస్వామ్యం ఉంది, మీకు ఎలా అనిపించింది అప్పుడు?
నాకు యాక్చువల్లీ గ్రౌండ్లో సెవెంటీ ఫైవ్ రన్స్ అంటే కొంచెం కష్టం. ఫస్ట్ నుండి మా క్యాప్టెన్సీని బాగా రొటేట్ చేసి బాగా ఆడారు. నేను వెళ్ళిన తర్వాత కొంచెం రన్స్ స్పీడప్ చేసి ఆ, మ్యాచ్ విజయానికి కొంచెం సహకరించాను.
అంటే ఓవరాల్గా చెప్పండి, అసలు మీకు ఎలా అనిపించింది అండర్ ఫ్లడ్ లైట్స్లో ఏపీయూడబ్ల్యూజే విశాఖ యూనిట్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు మ్యాచ్లు ఫ్రెండ్లీ పరంగా జరిగాయా? అసలు మీకు ఎలా అనిపించింది?
ఆ, నాకైతే ఫ్రెండ్లీగా జరిగాయి అనుకుంటున్నాను. ఈ ఫ్లడ్ లైట్లో ఆడడం నాకు చాలా ఆనందంగా ఉంది, కొంత ఉత్సాహంగా కూడా ఉందండి. ఓకే.
ఇది పరిస్థితి. ఏదైతే పరవాడ టీము అలాగే గాజువాక టీం అయితే మాత్రం ఫైనల్ మ్యాచ్లో హోరాహోరీగా తలబడి పరవాడ అయితే మాత్రం కప్పును కైవసం చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి ఆ టీం సభ్యులు అయితే మాత్రం చాలా ఆనందాన్ని అయితే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. మనం చూడొచ్చు, ఆ సెలబ్రేషన్స్ కూడా మనం చూసుకోవచ్చు. ఏదైతే ఇన్ని రోజులు అంటే ఏదైతే మ్యాచ్లు ప్రతి ఒక్క మ్యాచ్ని కొట్టుకుంటూ వచ్చు, ఫైనల్ మ్యాచ్ విన్ అయితే ఎంత ఆనందం ఉంటుందో అంత ఆనందాన్ని అయితే మనం చూసుకుంటున్నా ఉన్నాము. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.